Eroje sanivaram. కేవలం pasuputho ఈ చిన్న పరిహారాన్ని చేయండి, dabbu dusuku vasthundi. డబ్బుకి ఎలాంటి లోటు అనేది ఉండదు. శనివారం రోజు pasuputho చేసే పరిహారాలకు మంచి ఫలితం vasthundi. శనీశ్వరుని బాధల నుండి బయటపడాలి అన్నా, లేదా ఇంట్లో ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి అన్నా, అనారోగ్య సమస్యల నుండి బయటపడాలి అన్నా సరే pasuputho చేసే పరిహారానికి ఎక్కువ ఫలితం అనేది vasthundi. పసుపు అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం. మన జాతకంలో గురుగ్రహం అనేది బలహీనంగా ఉంటే మనకు ఏ పనులు కూడా కావు. అంతేకాదు, వివాహాది శుభకార్యాలు కూడా జరగవు. వివాహంలో ఆటంకాలు ఏర్పడుతూ ఉంటాయి. అలానే ప్రతి పనిలో ఆటంకం ఏర్పడుతూ ఉంటుంది. బంగారం ముట్టినా సరే మట్టిగా మారిపోతుంది. అదే పసుపు గురుగ్రహాన్ని బలపరచడానికి ఉపయోగపడుతుంది. పసుపుని ప్రతిరోజు నుదుటిపై ధరించడం వల్ల గురుగ్రహం బలపడుతుంది. గురు దుష్ప్రభావాలు కానీ, గురువు యొక్క దోషాలు మన జాతకంలో ఉండటం కానీ జరిగితే pasuputho పరిహారాలు చేయటం వల్ల గురువు యొక్క దోషాలు దుష్ప్రభావాలు తొలగిపోయి గురువు యొక్క ఆశీస్సులు పొందగలుగుతాము. అంతేకాదు, గురుగ్రహం అనేది మన జాతకంలో బలపడుతుంది. అప్పుడు మన ప్రతి పనిలో విజయం కలుగుతుంది. ధనధాన్యాలకి, సిరి సంపదలకి ఏ రోజు కూడా లోటు రావు. వివాహాది శుభకార్యాలు సకాలంలో పూర్తవుతాయి. విద్య, ఉద్యోగ, వ్యాపారంలో కూడా విజయాన్ని సాధిస్తాము. మట్టి పట్టినా సరే బంగారంగా మారుతుంది. ఇక ధనానికి లోటు అనేది ఉండదు. కాబట్టి ఈరోజు శనివారం రాత్రి 7 గంటల లోపు pasuputho ఈ పరిహారం చేయండి. పసుపు అనేది అన్ని శుభకార్యాలకు వాడుతూ ఉంటాము. పసుపు అనేది లక్ష్మీ కటాక్షాన్ని సులువుగా కలగజేస్తుంది. పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. భారతదేశంలో ప్రతి ఒక్కరి ఇంట్లో పసుపు అనేది ఉంటుంది. పసుపు సనాతన ధర్మాల నుండి ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉన్నది. ప్రతి పూజ పరిహారంలో పసుపుకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ఏ పూజా వ్రతం చేసినా ముందుగా పసుపుని సిద్ధం చేసుకొని పూజలు ఆచరిస్తూ ఉంటాము. అంతేకాదు, పసుపు నీరుని ఇంట్లో ఉన్న వారంతా తులసి దళాలతో తీర్థంలాగా తీసుకుంటే కనుక మనకు గురుగ్రహం యొక్క అనుగ్రహం కలిగి ప్రతి పనిలో ఆటంకాలు అనేవి తొలగిపోతాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో విజయాన్ని సాధించగలుగుతాము. వివాహాది శుభకార్యాలలో ఎలాంటి చీకు చింతలు లేకుండా మనకు వివాహాలు కూడా సకాలంలో పూర్తవడం జరుగుతుంది. గురుగ్రహం అనేది బలంగా ఉంటే ఇక మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. కాబట్టి ఈరోజు శనివారం రోజు pasuputho ఈ పరిహారం చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తి బయటికి వెళ్ళిపోతుంది. పసుపు యాంటీబయోటిక్, చెడు సూక్ష్మజీవులను కూడా నాశనం చేస్తుంది. ఇంట్లో పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది. లక్ష్మీదేవి కటాక్ష సులువుగా కలుగజేస్తుంది. ఆడవారు ప్రతి మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో శరీరానికి పసుపుని రాసుకొని స్నానం చేస్తే చాలా శుభప్రదం. లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది. ఖచ్చితంగా ప్రతి పుణ్య స్త్రీలు అంటే ప్రతి ముత్తైదువలు కూడా ప్రతి మంగళవారం లేదా శుక్రవారం రోజు శరీరానికి పసుపుని రాసుకోవాలి. చెంపలకి పసుపుని రాసుకొని, కాళ్ళకి పసుపుని రాసుకొని పూజలు చేస్తే గనక మంచి ఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవికి పసుపు అంటే చాలా ఇష్టం. పసుపు లేనిదే ఏ పూజా వ్రతం చేయలేము. పూజలో ముందుగా మనం పసుపు కుంకుమను సిద్ధం చేసుకొని తర్వాతే పూజలను ఆచరిస్తూ ఉంటాం. పసుపును వేసి కూర వండడం వల్ల మన శరీరానికి కావలసినంత ఇమ్యూనిటీ పవర్ కూడా లభిస్తుంది. అంటే రోగ నిరోధక శక్తి ఎక్కువగా లభిస్తుంది. ఏ వ్యాధినైనా తట్టుకోగల శక్తి అనేది శరీరానికి వస్తుంది. అలానే పుండ్లను, గాయాలను సైతం తగ్గించగల శక్తి ఉంటుంది పసుపుకి. పసుపు అనేది మంచి యాంటీబయోటిక్. ఆయుర్వేద పరంగా కూడా పసుపుకి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. ఆయుర్వేదంలో కూడా పసుపుని వాడుతూ ఉంటారు. ఆయుర్వేదంలో కూడా దివ్యౌషధంగా పనిచేస్తుంది అని ఆయుర్వేద పండితులు తెలియజేస్తున్నారు. ఇన్ని మంచి లక్షణాలు ఉన్నటువంటి పసుపుకి మరి ఈరోజు ఎలాంటి పరిహారం చేస్తే మంచి ఫలితం వస్తుందో తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. పసుపు ఆధ్యాత్మిక పరంగా కూడా ఎంతో మేలుని చేస్తుంది. ఆర్థిక సమస్యలను తొలగించడంలో ముందుంటుంది. పసుపు అనేది చాలా ముఖ్య పాత్రను పోషిస్తుంది. ఎటు చూసినా పసుపు అన్ని విధాలుగా మంచి ఔషధ గుణాలుగా, అలానే ఆర్థిక సమస్యలను తొలగించే శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడింది. ఇంట్లో గొడవలు, చికాకులు, డబ్బు సమస్య, ఆర్థిక సమస్యలు మనల్ని పట్టి వెంటాడుతున్నప్పుడు, ప్రతికూల శక్తులు ఇంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు, అనుకూల స్థితులు తగ్గిపోయినప్పుడు పసుపు అనేది ఎంతో బాగా ఉపయోగపడుతుంది. అన్ని శక్తులను, ప్రతికూల శక్తిని అనుకూలంగా మారుస్తుంది. ఇంట్లో గొడవలను తగ్గిస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యతను పెంచుతుంది. మరి ఏం చేయాలి అంటే ఈరోజు sayantram 7 లోపు ఒక గాజు గ్లాసుని తీసుకోండి. ఖచ్చితంగా గాజు గ్లాసుని మాత్రమే తీసుకోండి. దానికి మాత్రమే ఇంట్లోని నెగిటివిటీని తొలగించగల శక్తి అనేది ఉంది. ఇంట్లో ఉన్నటువంటి మీ కంటికి కనిపించని దుష్ట శక్తిని లాగేసే గుణం ఉంది. అందుకే గాజు గ్లాసుని మాత్రమే తీసుకోండి. గాజు గ్లాసులో ఒక 2 స్పూన్ల పసుపుని కలపండి. ఆ పసుపుని మామిడి ఆకులతో కానీ, తులసి దళాలు కానీ, లేదా తులసి కొమ్మను కానీ తీసుకొని ఆ పసుపు నీటిని మీ ఇంట్లో 4 మూలల్లో చల్లండి. 4 మూలల్లో పసుపు నీటిని చల్లటం వల్ల ఇంట్లో ఏ మూలన కూడా ఏ దుష్టశక్తి నిలవలేదు. పసుపు అనేది శుభప్రదమైనటువంటిది, లక్ష్మీప్రదమైనటువంటిది. పసుపు అనేది చెడు శక్తిని తొలగిస్తుంది. పసుపు మంగళకరమైనటువంటిది కాబట్టి పసుపు యొక్క వాసన కానీ రంగుని కానీ చూసాక ఏ దుష్టశక్తి నిలవలేదు. అందుకే పసుపుని మీ ఇంట్లో 4 మూలల్లో ఈరోజు sayantram 7 lopu చల్లండి. ఇక ఇంట్లో గురుబలం కూడా బాగా పెరుగుతుంది. గురువు యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి గురువు యొక్క ఆశీస్సులు కలుగుతాయి. గురువు మీ జాతకంలో బలపడడం జరుగుతుంది. గురు గ్రహం యొక్క అనుగ్రహంతో dabbu ఏదో ఒక రూపంలో వస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాలలో విజయాన్ని సాధిస్తారు. సకాలంలో పనులన్నీ పూర్తవుతాయి. వ్యాపారంలో మంచి వృద్ధి, పురోగతి సాధిస్తారు. అంతేకాదు వ్యాపారంలో కావలసినంత ధన రాబడి కూడా జరుగుతుంది. జనాకర్షణ జరుగుతుంది. ఇంట్లో ఉండే దుష్టశక్తి ప్రభావాల వల్ల గొడవలకు గురి అయినా మీ ఫ్యామిలీ ఇప్పటి నుండి గొడవలు అనేవి లేకుండా మీ ఫ్యామిలీతో అంటే మీ కుటుంబంలో ఆనందంగా సంతోషంగా గడపగలుగుతారు. కాబట్టి ఈరోజు sanivaram పౌర్ణమి తర్వాత వచ్చిన రోజు చాలా మంచి రోజు. sayantram 7 lopu pasuputho ఈ చిన్న పరిహారాన్ని పాటించి ఇంట్లో ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీని తొలగించుకొని ఆనందంగా ఐశ్వర్యంతో జీవించండి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి వీడియోస్ మీకు రావాలి అంటే మా ఛానల్ని ముందుగా లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.